లెక్క తీయనప్పుడు ఏడాదికి 30,000 వస్తారు, 50,000 వస్తారు తెలుసుద్ది.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల చనిపోయేటటువంటి వాళ్ళు
కానీ దీనివల్ల మద్యం మీదొచ్చే ఆదాయం ప్రభుత్వానికి పెరుగుద్దా? తగ్గుద్దా?
చూడాలి. అది ఇప్పుడు వాస్తవంగా ఇదివరకు jagan టైంలో ఏడాదికి 25,000 కోట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత వస్తుందో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు షాపుల పరంగా ప్రైవేట్ షాపులు అంటే వేలం వేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంత వీళ్ళు 3,500 చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
ఏది ఇంక్లూడింగ్ వీళ్ళకి కూడా ఇస్తామన్నారు కదా కల్లుగీత కార్మికులకి వాళ్ళకి 3,600 ఏమో, ప్లస్ 12 ఏమో ప్రీమియం షాపులు అంట.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. అవును.
అదేంటి మరి దాని ప్రీమియం షాప్ అంటే ఏంటో నాకు అర్థం కాలే, జిల్లాకు ఒకటంట అది.
హ్మ్. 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 హ్మ్.
ఈ మద్యం దుకాణాలు వచ్చేటప్పటికి 3,500 వేసుకోండి. 3,500 ఇంటూ 1 కోటి రూపాయల ఆదాయం వచ్చింది అనుకోండి నెలకి, 3,500 కోట్లే అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏడాదికి 12 3 36, 12 అద్దలు 18, అదే ఇది 36లో సగం అంటే 18, 36 18 అంటే దగ్గర దగ్గరగా 42 దగ్గరికి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అక్కడ 42,000 కోట్లు వస్తుంది.
హ్మ్.
కానీ కోటి రూపాయలకి పాడుకునేది ఎవడు?
హ్మ్.
ఒక చోట 10 లక్షలకు వాడుకుంటారు, ఒక చోట 25 లక్షలకు వాడుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ఏదో 80 లక్షలేమో మినిమం పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
80 లక్షల రేంజ్ అయితే కనుక భారీగా వచ్చినట్టే.
హ్మ్.
80 ఇంటూ 3,000 వేసుకున్నా 3 ఎందులు అక్కడే వచ్చేస్తుంది కదా, 24,000 కోట్లు వచ్చేస్తుంది ఏడాదికి లెక్కేసేసుకోవడానికి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అంటే 3,000 3,500 ఇంటూ 80 లక్షలు ఏడాదికి అంటే అక్కడ వచ్చేస్తుందిగా దాదాపుగా ఆ రేంజ్లో అమౌంటే వస్తుంది అంతే కదా.
అవును. హ్మ్. అవును. హుహు. అవును. ఆహా! హ్మ్. పైగా రేటు తగ్గితే తాగేవాళ్ళు కూడా పెరిగే అవకాశం ఉంటది.
అది అంటే ఇప్పుడు ఆ లాభం రావాలంటే ఎక్కువ మంచి తాగబోయించాలి వీళ్ళు.
హ్మ్. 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 అంటే మొన్నటి వరకు రేట్ పెరిగింది కాబట్టి ఫుల్ తాగేవాళ్ళు క్వార్టర్ తాగారని ఏదో అన్నారు. ఇప్పుడు క్వార్టర్ తాగేవాళ్ళు ఫుల్ తాగుతారు.
ఇప్పుడు 2 క్వార్టర్లు తాగుతారు, 3 క్వార్టర్లు తాగుతారు చూడాలి.
ఆ! ఆ రకంగా కూడా పెరుగుతదేమో. రైట్.